హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో మన బిగ్ బాస్ సీజన్ 9 కంటెస్టెంట్స్ అయితే వచ్చేస్తున్నారు కదా. ఇక వీళ్ళతో శ్రీముఖి, అలాగే అవినాష్, అలాగే హరి, వీళ్ళ ముగ్గురు అయితే చదరంగం ఆడుకుంటున్నారండి. ఎందుకంటే ప్రశ్నల మీద ప్రశ్నలు వేసేసి చంపేస్తున్నారని చెప్పాలి. ఇక ఫస్ట్ అవినాష్ వచ్చేసి శ్రీజ అసలుకి అగ్ని పరీక్షకి వెళ్ళుంటే చాలా బాగుండేది కదా అని చెప్పి అడగగానే ఇక శ్రీజ వచ్చేసి అసలు ఇక్కడ ఉన్నటువంటి యాంకర్స్ని బయటకు తోసేసేయండి, అస్సలు నాకు నచ్చలేదు అని చెప్పి చెప్తూ ఉంది. ఎందుకంటే శ్రీజాని వీళ్ళు కలిసి ఎకిరిస్తున్నారనమాట. రావడం పోవడం బిగ్ బాస్ హౌస్లోకి జరిగింది కదా, అందుకని. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మన సంజనా గారిని వచ్చేసి ఎగ్ దొంగతనం అనేది చాలా ఫేమస్ అయింది కాబట్టి మనం సంజనా గల్రాని గారిని ఒక క్వశ్చన్ అడుగుదాం, ఎగ్ బుర్జీ ఎలా చేయాలి అని చెప్పి అనగానే ఇక ఆవిడైతే ఎగ్ని పగలగొట్టి కారం వేయాలి దాంట్లో అని చెప్పగానే సో కోసి కారం పెట్టాలి అని చెప్పిన గలరాని అని చెప్పేసి చెప్తారనమాట. అంటే ఆమె వాయిస్ అంతా పోయి ఉంటుంది. సో దాంతో ఇలా ఫన్ అయితే చేస్తారు. ఇక నెక్స్ట్ మన కళ్యాణ్ పడాల వచ్చి బిగ్ బాస్ బజ్లో ఏం చెప్పాడు, నాకు ఇమ్మాన్యుయలే గెలుస్తాడని చాలా కాన్ఫిడెంట్గా ఉన్నిందని చెప్పాడు. అంటే నువ్వు గెలవ్వా, అంటే తనూజ గెలవదా అని చెప్పేసి కాంట్రవర్షియల్ క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారనమాట. అలా కాదు, తనూజ కూడా గెలిసా అంటే తనూజాకి థర్డ్ ప్లేస్ ఇచ్చావా నువ్వు అని అనగానే లేదు లేదు తనూజాకి ఫస్ట్ ప్లేస్ ఇచ్చానంటే మరి నువ్వేంటి ఫిఫ్త్ ప్లేస్లో ఉండాలనుకుంటున్నావా అని చెప్పేసి కళ్యాణ్ అయితే ఆట ఆడేసుకుంటున్నారు. ఇక దీంతో వీళ్ళంతా అయితే నవ్వులే నవ్వులని చెప్పాలి. ఎందుకంటే చాలామంది కూడా తనూజ కానీ అలాగే ఇమ్మాన్యుయల్ కానీ వీళ్ళు వస్తారని చాలామంది ఊహించారు. బట్ అసలు ట్విస్ట్ తనూజ గారికి కూడా షాక్ అయిపోయింది, ఎందుకంటే కళ్యాణ్ రావడం. సో వీళ్ళిద్దరినీ టాప్ 5లో పెడుతూ వచ్చారు కాబట్టి అందరూ ఇలా అనుకున్నారు. అందుకే బిగ్ బాస్ బజ్లో కూడా కళ్యాణ్ అదే చెప్పాడు. సో ఇమ్మాన్యుయల్ అన్న కానీ తనూజ కానీ ఉంటారు, బట్ ఏదో జరగబోతుందని నాకైతే అర్థమైందని చెప్పాడు కదా. ఇలా ఫన్ ఫన్గా జరగబోతుంది. ఎస్, వీళ్ళంతా కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే మీరు కూడా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.